చివరికి ఆ దేవుడు కూడా అమ్మ కడుపులోంచే పుడతాడ్రా బ్లడీ ఫూల్ అని చెప్పి సినిమాల్లో మీసాలు మెలేసి తొడలు కొట్టి అమ్మ గురించి ఆడవాళ్ళ గురించి అద్భుతమైన డైలాగులతో రెచ్చిపోయి గర్జించే నట సింహం బాలయ్య బాబు గారు మీ నందమూరి వంశానికే చెందిన ఒక సూపర్ స్టార్ హీరో అయినటువంటి nandamuri taraka rama rao గారు మీ నాన్నగారి పోలికల్ని అందిపుచ్చుకొని స్టార్ హీరోగా ఎదిగిన Jr NTR గారి తల్లిని మీ tdp పార్టీకి చెందిన ఎమ్మెల్యే అసహ్యకరమైన భాషలో జుగుప్సా కలిగించే మాటలు మాట్లాడి 10 రోజులు అవుతున్నా కూడా మీరు ఎందుకు సార్ సప్పుడు చేస్తలేరు? సింహం సినిమాల్లోనేనా, బయట ఉట్టి పిల్లేనా? అంతే కదా సార్. సినిమాలల్లా ఎదురుగా చంద్రబాబు నాయుడు గారు ఉండరు కాబట్టి సింహం, పులి, పంజా, తొడలుగొట్టుడు, గర్జించుడు. బయట చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, తోక జాడిస్తే కట్ చేసి పడేస్తాడు. అందుకే గులాంగిరి చేయాలి, సప్పుడే కూకోవాలి. ఆ tdp ఎమ్మెల్యే తిట్టింది కేవలం Jr NTR గారి తల్లిని కాదు, nandamuri taraka rama rao గారి తల్లిని. అంటే నందమూరి వంశపు తల్లిని తిట్టినట్టే. అయినా కూడా మీ రక్తం మరుగుతలేదు, అయినా కూడా మీకు రోషం వస్తలేదు, అయినా కూడా మీ చెయ్యి మీ మీసం మీదకి పోతలేదు. అంటే దాని అర్థం ఏంటిది? బానిసత్వం ఊడిగం చేస్తున్నట్టే కదా, అంతే కదా. మీ నందమూరి ఫ్యామిలీనే తిట్టిండ్రు, డైరెక్ట్గా తిట్టి పిచ్చిర్రు, అయినా కూడా మీరు స్పందిస్తలేరు, నోరు తెరిచి మాట్లాడతలేరు, ఖండిస్తలేరు. అంటే మీ హీరోయిజం అంతా సినిమాలలోనే, బయట అంతుటిదే, అంతేనా కదా? ఇది ఖచ్చితంగా బాలయ్య బాబు అభిమానులు కూడా ఒప్పుకొని తీరుతారు. ఎందుకంటే తిట్టింది బయటోని కాదు, మీ నందమూరి వంశంలో నుంచి వచ్చిన హీరోనే. అంటే మీ వంశాన్ని తిట్టినట్టే, మీ తల్లిని తిట్టినట్టే. అయినా కూడా మీ నెత్తురు మరగట్లేదు అంటే దాని అర్థం ఏంటిది? బయట ఉట్టి పిల్లి మాత్రమే, సినిమాల్లోనే సింహం అనే విషయం మీరే ఒప్పుకున్నట్టా కాదా? ఒక్క nandamuri balakrishna గారు మాత్రమే కాదు, సినిమాల్లో హీరోయిజం రెచ్చిపోయి చూపెట్టే మన tollywood హీరోలందరూ ఏ ఒక్కడు కూడా నోరు తెరుస్తలేడు. వాళ్ళ ఇండస్ట్రీకే చెందిన ఒక సూపర్ స్టార్ హీరో గురించి, వాళ్ళ ఇండస్ట్రీకే చెందిన ఒక ఆస్కార్ దాకా వెళ్ళొచ్చిన పాన్ ఇండియన్ స్టార్ తల్లి గురించి ఒక tdp ఎమ్మెల్యే అత్యంత దరిద్రంగా మాట్లాడితే tollywood ఇండస్ట్రీలో కొన్ని వందల మంది హీరోలు ఉన్నారు. ఆ వందల మంది హీరోల్లోంచి ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు విప్పి మాట్లాడతలేడు. అట్లా తిట్టడం తప్పు అని ఎవ్వడూ ఖండిస్తలేడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టినప్పుడు tdp వాళ్ళు Jr NTR స్పందించిండు, చాలామంది హీరోలు పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డారు.
ఆ రోజు వైసీపీ వాళ్ళు నారా లోకేష్ గారి తల్లిని తిట్టినప్పుడు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసిర్రు, అందరూ అండగా నిలబడ్డారు. కానీ ఇవాళ Jr NTR గారి తల్లిని అత్యంత భయంకరంగా తిడితే అటు పొలిటికల్గా సపోర్ట్ రావట్లేదు, ఇటు సినిమా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ వస్తలేదు, అటు మీడియా నుంచి సపోర్ట్ వస్తలేదు, ఏ ఒక్కడు మాట్లాడతలేడు, ఏ ఒక్కడు ఖండిస్తలేడు. సరే, రాజకీయాలు పక్కన పెడదాం, ఇంకా Jr NTR రాజకీయాల్లోకి రాలేదు కాబట్టి పక్కన పెడదాం. సినిమా ఇండస్ట్రీకి ఏమైంది? సినిమా ఇండస్ట్రీని ఎవడు దొబ్బిండు? ఎందుకు భయపడుతున్నారు? అంటే చంద్రబాబు నాయుడు గారికి భయపడి అన్నీ మూసుకొని ఉంటున్నారా? ఏం చేస్తాడు మహా అయితే చంపేస్తాడా? పెద్ద పెద్ద హీరోలు కదా మీరంతా, పెద్ద పెద్ద బలగమున్న హీరోలు కదా, వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి కదా, వ్యాపారాలు ఆపేస్తాడని భయమా? ఇంకేమైనా చేస్తారని భయమా? ఎందుకు నోరు మూసుకొని ఇట్లా బానిసత్వం చేస్తున్నారు, గులాంగిరి చేస్తున్నారు? మీ హీరోయిజం అంతా సినిమాలలోనే తప్ప బయట మీ సాటి హీరోని అంత భయంకరంగా అవమానిస్తే ఒక్కడు కూడా ముందుకొచ్చే దమ్ము లేనప్పుడు మీ సినిమా స్క్రీన్ మీద ఎంత హీరోయిజం చూపిస్తేంది, ఎంత దమ్ము చూపిస్తేంది? మీరంతా చాతగాని దద్దమ్మలే అని అభిమానులు అనుకునే అవకాశం ఉన్నదా లేదా? ఖచ్చితంగా అనుకుంటారు. సినిమాలలో పెద్ద పెద్ద గప్పాలు కొట్టి, పెద్ద పెద్ద పోజులు కొట్టి బయట మీ తోటి హీరో, మీతో కలిసి నటించే హీరోకి కష్టం వస్తే వాళ్ళ తల్లి గురించి ఒకడు తప్పుడు మాటలు మాట్లాడితే ఏ ఒక్క గొంతు కూడా మాట్లాడతలేదంటే మీకంటే దద్దమ్మలు ఇంకెవడన్నా ఉంటాడా? కానీ అభిమానులు పాపం వాళ్లకు మీ లెక్క వందల కోట్ల ఆస్తులు లేవు, వాళ్ళు మీ లెక్క హీరోలు కాదు, మీ లెక్క కార్లు బంగ్లాలు లేవు. కానీ వాళ్ళు మీ లెక్క భయపడతలేరు, మీ లెక్క జడుచుకుంటలేరు, మీ లెక్క దద్దమ్మలు కాదు, మీ లెక్క చౌటలు కాదు అభిమానులు. వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ పెట్టకుండా ఆపేస్తే, వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళల్లో నూకుతుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మెల్లగా మెల్లగా వచ్చి వచ్చి హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ ఖండించారు. కానీ ఇదే హైదరాబాద్లో మంచి మంచి విలాసాలల్లా, మంచి మంచి బంగ్లాలల్లా బతికే మీకు సిగ్గు, శరం, రోషం, మానం లేకపాయ్. అభిమానులకున్న ధైర్యం కూడా మీకు లేనప్పుడు మీరు సూపర్ స్టార్లా, మీరు స్టార్ హీరోలా? అభిమానులు భయపడతలేరు, వానికి ఏ అండా లేదు, వాడిని ఎవడన్నా జైల్లో వేస్తే, వాడిని అరెస్ట్ చేస్తే ఎవడొస్తాడో రాదో కూడా తెలియదు. కానీ మీరు మీ జోలికి రావాలంటే సిస్టమ్ భయపడుతుంది. అయినా మీ మీద చేయేస్తే ఇట్లా పోయి అట్లా బయటికి వస్తారు, మీకు సానుభూతి వస్తుంది. అరే తోటి హీరోకి కష్టం వస్తే నిలబడ్డాడు రాబాయ్, సాటి హీరోకి కష్టం వస్తే నిలబడి మాట్లాడిండ్రాబాయ్ అని ఒక సానుభూతి వస్తుంది. మీరు ఆ హీరోలు, అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు ఏమాత్రం భయపడకుండా అరెస్టులు చేస్తున్నా, కేసులు పెడుతున్నా భయపడకుండా వాళ్ళు మాట్లాడుతుంటే మీరేమో ఇండ్లల్లో వండుకుంటారా? అదే చంద్రబాబు నాయుడు గారికి భయపడకుండా అభిమానులంతా బయటకు వచ్చి మాట్లాడుతుంటే అదే చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఇంట్లలో వండుకుంటారా? మీరు హీరోలా? మీ హీరోయిజం సినిమాలలోనే ఉంటుందా, బయట ఉండదా? ఇంతకంటే దరిద్రమా? తిన్న తిండి ఎట్లా మనసుకు పడుతుంది అసలు?
ఇంత దారుణం ఎక్కడన్నా ఉంటుందా ప్రపంచ చరిత్రలో? ఒక్కడు కూడా ఖండించడా? మరీ ఇంత దద్దమ్మలా, ఇంత పిరికి పందలా సూపర్ స్టార్లంతా అని చెప్పి అభిమానులు అసహ్యించుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే నిజంగానే అసహ్యించుకుంటున్నారు. ఇక నందమూరి ఫ్యామిలీ అంటే చెప్పేది ఏమున్నది? ఆ రోజు సీనియర్ ఎన్టీఆర్ నుండి పదవి లాక్కున్నప్పుడు, ఆయన నాగం చేసినప్పుడే వీళ్ళు మాట్లాడలే. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయంలో వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళతో ఏడవుతుంది? అప్పుడు పదవిలో లేని చంద్రబాబుకే భయపడ్డోళ్ళు వీళ్ళు. ఇప్పుడు పదవిలో ఉన్న చంద్రబాబుకు భయపడరా? జడ్స్కొని చేస్తారు. అందుకే నందమూరి కుటుంబం నుంచి కూడా ఒక్కడంటే ఒక్కడు మాట్లాడతలేడు. అది ముచ్చట.